ఉంటాం. ఆమేన్. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో కూడా నీవు ఏదైతే ప్రార్థన చేసుకుంటున్నావో ఆ ప్రార్థనకు ఒకవేళ పోయిన సంవత్సరంలో చేసిన ప్రార్థనలకు నీకు విడుదల, జవాబు రాకపోయి ఉండొచ్చేమో. అయితే ఈ సంవత్సరంలో నీవు చేసే ప్రార్థనకు ఖచ్చితంగా దేవుడు విని ఆ ప్రార్థన జవాబు అనుగ్రహిస్తాడని ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్తున్నాను. ఆమేన్. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కుష్ఠరోగముతో ఉన్న ఒక మనుషుడిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అప్పుడు ఆయన ఒక పట్టణంలోనికి వెళ్ళినప్పుడు ఏమైంది? కుష్ఠరోగముతో ఉన్న ఒక ఆయన యేసును చూచి సాగిలపడి, ప్రభువా నీకు ఇష్టం, యేసును చూచి సాగిలపడి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అడిగినప్పుడు నాకు ఇష్టమే అంటున్నాడు. ఆయన అడిగిన వెంటనే నాకు ఇష్టమే అంటున్నాడు. నీవు అడిగిన వెంటనే ఎందుకు ఇష్టము అనడు? నువ్వు ప్రార్థన చేసి ఏదైతే అడుగుతున్నావో సమస్తాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకున్నటువంటి కుష్ఠరోగముతో నిండిపోయి